హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గురువారం యథావిధిగా బాబా గురించి ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్పదలుచుకున్నానండి. 27వ అధ్యాయంలో రామదాస్ అనే భక్తుడి ద్వారా Vishnusahasranamam అనే పుస్తకాన్ని శ్యామకు ఎలా బహుకరించాడో బాబా ఆ విషయం చెప్పబోతున్నానండి. ఇది సాయి సచ్చరిత్ర 27వ అధ్యాయంలో ఉంది. ఒక రామదాసి సమర్థ రామదాస్ భక్తుడు, రామదాస్ అనే భక్తుడు షిర్డీకి వస్తారు. షిర్డీలో ఉదయమే కాలకృత్యాలు తీర్చుకుని స్నానం చేసి విష్ణు సహస్రనామాన్ని పట్టుబట్టలు కట్టుకుని బాబా ముందర చదువుతూ ఉంటారు. సడన్గా బాబా గారు ఆయన దగ్గరికి వచ్చి, నాకు కడుపు నొప్పిగా ఉంది, బజార్కి వెళ్ళి సోనాముఖి తీసుకున్నామని పంపిస్తారు. ఆయన బాబా ఆజ్ఞ ప్రకారం బజార్కి వెళ్ళి ప్రయత్నంలో బజార్కి వెళ్తారు. ఈలో బాబా తను కూర్చున్న ప్రదేశాన్ని నుంచి రామదాసి చదివే పుస్తకం ఉన్న చోటు వచ్చి ఆ Vishnusahasranamam అనే పుస్తకాన్ని తీసుకుని శ్యామకి బహుకరించి, నీ దగ్గర ఉంచు, ఇది మనకు ఉపయోగం అవుతుందని చెప్తారు. Shyama భయపడతాడు, ఇది మన పుస్తకం, ఆయన రామదాస్ మొండివాడు, మూర్ఖుడు, ఆయన వచ్చి మనతో గొడవ పడతాడు, బాబా వద్దు, అయినా నేను దేవనాగిరి అక్షరాలు చదవలేనని కూడా చెప్తాడు. అయినా లేదు, నీ దగ్గర ఉంచు, నీకు మేలు చేస్తుందని బాబా చెప్పడం జరుగుద్ది. ఇలా అనేక పుస్తకాలు Shyama దగ్గర ఉంచడం ఆయనకు అలవాటు. Shyama మాట్లాడకుండా తీసుకుంటాడు. తర్వాత బజార్కి వెళ్ళిన రామదాస్ అని ఆయన వస్తారు. వచ్చిన వెంటనే అన్నా చించినీకని అక్కడ ఒక భక్తుడు జరిగింది జరిగినట్టుగా చెప్పి, నిన్నే Shyama కడుపు నొప్పి సాకుతో నిన్ను బయటికి పంపించి ఆ పుస్తకం తీసుకున్నాడని నెపమేస్తారు Shyama మీద. అప్పుడు ఇతనికి చాలా కోపం వస్తుంది. శ్యామని నానా మాటలు అంటాడు, గట్టిగా దెబ్బలాడతాడు. నన్ను అనవసరంగా బజారు పంపించి తెప్పించాము, విష్ణు సహస్రనామం తీసుకున్నామని అనేక మాటలు అంటాడు. బాబా అది విని, నువ్వేం రామదాసువయ్యా, మమత కాక సమత ఉండవాలి నీకు, నువ్వు ఎన్నిసార్లు పుస్తకం చదివినా నువ్వు ఇంకా నిర్మలుడుగా లేవు అని అంటాడు. అప్పుడు ఆయన శాంతిస్తాడు. శాంతించాక నేను Shyama దగ్గర నుంచి పంచరత్న గీత అనే పుస్తకం తీసుకుంటానని చెప్తాడు. Shyama సంతోషంతో ఒకటింటి 10 పుస్తకాలు ఇస్తాను నీకు అని చెప్తాడు. ఆ తనలో ఉన్న భగవంతుడిని గ్రహించలేకపోవడం వలన అలాంటి పంచరత్న గీత అనే పుస్తకాన్ని కోరుకున్నాడని మనం గ్రహించాలండి. నెక్స్ట్ బాబా వారు ఎందుకు కొన్ని పనులు అలా చేస్తారో మనకి ఎవ్వరికి అర్థం కావు. భగవంతుడి లీలలు మనం లెక్కించలేము, అలాగని ఎందుకు చేస్తారో కూడా తెలియదు. ఎవరికి ఏది ఉపయుక్తమో అది మటుకు చేస్తారని మనం గ్రహించాలి. మరో అంశంతో కలుసుకుంటానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. బై.